అదొక అమావాస్య రాత్రి. సమయం రాత్రి పదకొండు గంటలు. రవి ఆఫీస్ పని ముగించుకుని ఇంటికి వెళ్లడానికి రైల్వే స్టేషన్కు వచ్చాడు. స్టేషన్ మొత్తం నిర్మానుష్యంగా ఉంది. ఎక్కడా ఒక్క మనిషి కూడా కనిపించడం లేదు. కాసేపటికి ఒక పాత రైలు వచ్చి ఆగింది. అది చూట్టానికి చాలా వింతగా, పూర్తిగా పాడుపడినట్టుగా ఉంది. వేరే దారిలేక రవి ఆ రైలులో ఎక్కాడు. బోగీలో లైట్లు మినుకుమినుకుమంటూ వెలుగుతున్నాయి. రవి తప్ప ఇంకెవ్వరూ లేరు. రైలు కదిలింది. కిటికీలోంచి చల్లటి గాలి వీస్తోంది. హఠాత్తుగా తన వెనుక సీట్లో ఎవరో కూర్చున్నట్టు రవికి అనిపించింది. వెనక్కి తిరిగి చూసేసరికి ఒక ముసలాయన పేపర్ చదువుతూ కనిపించాడు. హమ్మయ్య, ఎవరో ఉన్నారు కదా అని రవి ఊపిరి పీల్చుకున్నాడు. కాసేపటి తర్వాత ఆ ముసలాయన రవివైపు చూసి నవ్వాడు. కాని ఆ నవ్వులో ఏదో తేడా ఉంది. నువ్వెక్కడికి వెళ్తున్నావు బాబూ అని అడిగాడు. ఉప్పల్ వెళ్తున్నాను తాతయ్యా అని రవి చెప్పాడు. అప్పుడా ముసలాయన వింతగా నవ్వి, ఈ రైలు ఎక్కడికీ వెళ్ళదు, ఇది చనిపోయిన వాళ్లకోసం మాత్రమే వస్తుంది అన్నాడు. రవికి వెన్నులో వణుకు పుట్టింది. అంతలోనే ఆ ముసలాయన ముఖం భయంకరంగా మారిపోయింది. కళ్ళు ఎర్రగా మారాయి. చర్మం కాలిపోయినట్టుగా మారింది. కాపాడండి అని అరుస్తూ రవి తలుపువైపు పరిగెట్టాడు. కాని తలుపులు గట్టిగా లాకయ్యున్నాయి. అప్పుడే రవి గమనించాడు, బోగీలోని అన్ని సీట్లలో రకరకాల దెయ్యాలు కూర్చుని ఉన్నాయి. అవన్నీ రవివైపు చూసి వికృతంగా నవ్వుతున్నాయి. హఠాత్తుగా రైలు ఒక పెద్ద కుదుపుతో ఆగిపోయింది. రవి కళ్ళు తెరిచి చూసేసరికి అతనింకా రైల్వే స్టేషన్ బెంచ్ మీదే ఉన్నాడు. ఇదంతా కలా నిజమా అని ఆలోచిస్తుండగా అతని పక్కన ఒక పాత న్యూస్ పేపర్ పడియుంది. దానిమీద డేట్ పంతొమ్మిది తొంభై. అందులో వార్త, నిన్న రాత్రి జరిగిన రైలు ప్రమాదంలో ప్రయాణికులందరూ మృతి చెందారు. ఆ పేపర్ పక్కన ఆ ముసలాయన విడిచిపెట్టిన కళ్లద్దాలున్నాయి.